చూసావా? Your child is listening. Amazing. వస్తే బాగుండు అనగానే తెచ్చింది. 5 o'clock లేస్తే బాగుండు అనగానే తెచ్చింది. ఏమి అర్థమవుతుంది మాధవి గారు? Your child is listening suggestions. Very good.
ఇంకొకటి మేడం, అక్కడ నడుస్తున్న భూమాతకి చెప్పుకుంటున్నాను, సన్కి చెప్తున్నాను, తర్పణం ఇస్తున్నాను, పెయిన్ తగ్గిపోయింది madam.
Look at that. అంతే మరి, మీరు ఎంత సిన్సియర్ గా చేస్తున్నారో బాడీ వింది.
మమ్మీ, మీరు ఇచ్చిన బ్లెస్సింగ్ తో 4 lakhs blessing reach అయిపోయాను. 1000 ఎక్స్ట్రా, ఇంకా 1 lakh extra ఉంది. 5 lakhs.
కల్పన లక్ష్మి అని పెట్టుకోవచ్చు కదా మీ పేరు.
Thank you mummy. Check papers mummy, ఈ రోజే చెక్ 4 lakhs reach అయిపోయాను మమ్మీ.
ఏంటి తల్లి, బ్యూటిఫుల్. అందరు గట్టిగా కల్పనకి.
హస్బెండ్‌కి H1 visa రావడానికి కోసమని నేను జార్ టెక్నిక్ చేశాను మ్యామ్. సో, మా హస్బెండ్‌కి 3 డేస్ బ్యాక్ ముందే మా హస్బెండ్‌కి వీసా వచ్చింది ma'am, H1 visa.
This is a big
Starting process నుంచి మీ క్లాస్‌లో నుంచి జాయిన్ అయినప్పటి నుంచే మ్యామ్. అంటే లక్కీ డ్రా ద్వారా ఈయనకి అది అవి దానికి రావడం కానీ, అంటే మీ క్లాస్ జాయిన్ అయిన 15 డేస్‌కి, అంటే నేను మార్చి నుంచి ఉన్నాను మ్యామ్ నేను. రావడం కానీ, సో, మా హస్బెండ్ కూడా భూమాతో కనెక్ట్ అవ్వడము, వాకింగ్ చేయడము, Hooponopono చేసుకోవడము, పాజిటివ్‌గా థింక్ చేయడము. సో, మా హస్బెండ్ కూడా చెప్తున్నారు, కేవలం Hooponopono వల్లనే నేను ఇంత ధైర్యంగా నేను ఇంతవరకు రాగలిగాను నేను అనేసని చెప్తున్నారు మ్యామ్ అసలకి.
Oh my గారు.
ఇంకా లాస్ట్
చెప్పండి చెప్పండి.
సేమ్ జార్ టెక్నిక్ మీరు 2 క్లాసెస్ బిఫోర్ ఫస్ట్ టైమ్ చెప్పినప్పుడు కూడా, అప్పుడు కూడా ఒక జార్ టెక్నిక్ చేశాను మ్యామ్ నేను. అంటే మా హస్బెండ్‌కి ఆఫీస్‌లో 7% ఇంక్రిమెంట్ ఇస్తున్నారు. సో, ఏంటో 7% ఇస్తున్నారు. అట్‌లీస్ట్ 10% అన్నా ఇస్తే బావుంటుంది అనేసని చెప్పారు. నేను అప్పుడే మీరు జార్ టెక్నిక్ కొత్తగా అప్పుడే చెప్పారు జార్ టెక్నిక్. నేను చెప్పాను, మా క్లాస్‌లో ఈరోజు జార్ టెక్నిక్ చెప్పారండి. నేను 10% నేను చేస్తాను అనేసని చెప్పాను. లేదు లేదు, ఇంకా 3, 4 డేస్ ఉంది. చేసినా ఆడ అంత ఇది ఉండదు అనేసని చెప్పారు. లేదు లేదు, మా క్లాస్‌లో టీచర్ చెప్పింది, దొంగ వచ్చి గొంతు దగ్గర కత్తి పెట్టినా కూడా సరే అప్పుడు కూడా Hooponopono చేసుకోమని చెప్పారు.
లాజిక్ లాజికల్.
నేను చేస్తాను అని చెప్పాను మ్యామ్. సో, సేమ్ నేను కంటిన్యూగా Hooponopono చేస్తూనే వచ్చాను మ్యామ్. అంటే పెండులంతో చేస్తూనే వచ్చాను. దాని తర్వాత మా హస్బెండ్‌కి 10.3% ఇంక్రిమెంట్ వచ్చిందంట ma'am.
I'm sorry, please forgive me. Thank you
I'm sorry, please forgive, thank you, I love you ma'am.
so much అండి. చెప్పండి.
మేడం, మాధవిలు చాలా మంది ఉన్నారు మన క్లాస్ లో.
Oh, look at that. You are the new Madhavi గారు. అయితే చెప్పండి. అయితే
మేడం, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చూపెట్టాలనుకుంటున్నాను.
చూపించి చూపిస్తాను.
స్క్రీన్ పెద్ద చేయరా?
నేను చూపిస్తాను. Wow, look at that. Purnima, Holy Purnima. Excellent, beautiful, amazing. Thank you very much. <laughs> Thank you.
Madam, బయట కూర్చున్నాను, ఆరు బయట కూర్చుని క్లాస్ వింటున్నాను మేడం.
ఎక్సలెంట్. బాగా
బాగుంది మేడం, మెడిటేషన్ సూపర్ ఉంది.
ఉంది. ఎక్సలెంట్. Thank
మేమైతే త్రీ మిరాకిల్స్ జరిగినాయి మేడం.
చెప్పండి.
అయితే నేను ఒక పర్సన్ గురించి అనుకుంటున్నాను. కొంచెం మా క్రియేషన్ షాప్ ఉంది అన్నట్టు.
వావ్!
ఈ పర్సన్ రావట్లేదు, ఈ పర్సన్ వస్తే బాగుండు అనేసి అనుకుంటున్నాను మేడం. అంతలోనే ఆ పర్సన్ వచ్చింది మేడం.
Look at that. I know, నాకు అర్థమైపోయింది మీరు చెప్తున్నప్పుడే సినిమా చూస్తున్నట్టు ఆనందంగా ఉంది.
మళ్ళీ ఈరోజు మార్నింగ్ నాకు నైట్ క్లాస్ అయిపోయేసరికి 11:30 అవుతుంది అన్నట్ల. సో 11:30 అయింది. క్రియేషన్ రాసుకొని ఏదైనా కాల్ చేసుకుని అదే
ఆ!
పడుకున్నాను నేను. 5కి లేస్తే బాగుంటది, మెడిటేషన్ చేసుకొని పాప స్కూల్కి వెళ్ళేసరికి వంట కూడా ఫినిష్ అయిపోతుంది అనుకున్నాను మేడం. అలారం కూడా ఏం పెట్టుకోలేదు. 5 o'clock ఎగ్జాక్ట్గా 5 o'clock లేచిన మేడం.
లేపేసింది. చూసావా? Your child is listening. Amazing. వస్తే బాగుండు అనగానే తెచ్చింది. 5 o'clock లేస్తే బాగుండు అనగానే తెచ్చింది. ఏమి అర్థమవుతుంది మాధవి గారు? Your child is listening. Suggestions. Very good.
ఇంకొకటి మేడం, హెల్త్ పరంగా అయితే నాకు స్పాండిలైటిస్ అన్నట్టు మేడం. అంటే అది ఎక్కడ స్ప్రెడ్ అయ్యి ఎక్కడ పెయిన్ వస్తుందో నాకు తెలియదు. ఆల్మోస్ట్ అయితే రెగ్యులర్ గా ఇక్కడ తుంటి దగ్గర నొప్పి వస్తుంది, నరం ఇట్లా పట్టేసినట్టు, కాలు ఇట్లా నడవనివ్వదు. 4 days నుండి వస్తుంది మేడం పెయిన్. అట్లనే ఉంటున్నా, Hooponopono చెప్తున్నా, ఇన్నర్ చైల్డ్ అడుగుతున్నా, నొప్పి నాది కాదు ఎవరిదో తీసేయని. ఆనోయింగ్ మేడం, ఆనోయింగ్ చేస్తూనే ఉన్నాను. భూమాత మాకు ఇక్కడ పక్కకు ల్యాండ్ ఉంటది, అక్కడ నడుస్తున్నా, భూమాతకి చెప్పుకుంటున్నాను, సన్కి చెప్తున్నాను, తర్పణం ఇస్తున్నాను. పెయిన్ తగ్గిపోయింది madam.
Look at that. అంతే మరి మీరు ఎంత సిన్సియర్గా చేస్తున్నారో బాడీ వింది. Body is impress. Let go చేసేసింది.
టాబ్లెట్ వేసుకుంటే కానీ తగ్గిపోయింది మేడం. నాకైతే చాలా భలే అనిపించింది మేడం.
మరి మీకు చైల్డ్ కనెక్ట్ అయ్యారు, బాడీ కనెక్ట్ అయిపోయారు. ఇంకేంటి, మీకు అసలు తిరుగులేదు మాధవి గారు. అంతే, డబ్బులకు కూడా కనెక్ట్ అయిపోండి, అన్నీ వచ్చేస్తాయి, అన్నీ ఉండాలి మనకు. Okay, amazing, amazing, lovely, lovely, so beautiful. తను ఎంత బాగా నోటీస్ చేశారో చూడండి. కిరాణా షాప్లో వస్తే బాగుండు అని అన్నారు, సబ్ కాన్షియస్ మైండ్ తీసుకొచ్చింది. 5ంటికి లేస్తే బాగుండు, చిన్నదే కదా, అది మ్యాజిక్ కాదు, కానీ that is the magic. Somebody is listening, following your instructions. Somebody is listening. అర్థం చేసుకోండి. అండ్ బాడీ పెయిన్ ఎంత బాగా తగ్గింది. అన్నీ చేసుకోవాలి, ప్రతిరోజు చేసుకోవాలి. ఒక్కరోజు చేసుకొని అబ్బా తగ్గలేదు ఇంక వదిలేసాయి. రెగ్యులర్గా మీకోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు, పెట్టే టైంకి వాళ్ళకి పెట్టాలి. అండ్ బాడీ వెయిట్ చేస్తూ ఉంటుంది, సెల్స్ వాటితో మాట్లాడుకోవాలి. సబ్ కాన్షియస్ మైండ్కి చెప్పే పాఠాలు సబ్ కాన్షియస్ మైండ్కి చెప్పాలి. మీ థాట్స్లో మీ చేంజ్ ఉండాలి, మీ ఎమోషన్లో చేంజ్ ఉండాలి. ఎవ్రీథింగ్ చేంజ్ చేసుకోండి. ఏ మాకు అలవాటు లేదండి, ఎస్ అలవాటు లేదు, అలవాటు చేసుకోండి. This is the new భూమి, న్యూ అలవాట్లు. Very very important. Okay, all the very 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 best. చేయి లేచింది ఎందుకు? కల్పన చేయి లేచింది ఏది చెప్పు. మా హస్బెండ్ వచ్చారు, వెళ్ళొద్దా, ఫుడ్ తినొద్దా?
Okay mummy, ఒక్క మాట మమ్మీ, మీరిచ్చిన బ్లెస్సింగ్ తో మమ్మీ, మీరిచ్చిన బ్లెస్సింగ్ తో 4 lakhs blessing reach అయిపోయాను.
మనీ
1000 ఎక్స్ట్రా, ఇంకా 1 lakh extra ఉంది, 5 lakhs.
కల్పన లక్ష్మి అని పెట్టుకోవచ్చు కదా మీ పేరు.
Thank you mummy. Check papers mummy ఈ రోజే చెక్ 4 lakhs reach అయిపోయాను మమ్మీ.
ఏంటి తల్లి, బ్యూటిఫుల్. అందరు గట్టిగా కల్పనకి అసలు ఎంత బాగా ఒకటే అన్డివైడెడ్ ఫోకస్ తో తను ఏం కావాలో
మమ్మీ, నేను ఒకటే చెప్తాను మమ్మీ, ఒకటే చెప్తాను అందరికి, క్వశ్చన్స్ వేయడం మానేయండి. ఇంకా చాలు, మనం లాస్ట్ కి వచ్చేసాం క్లాస్ లో, క్వశ్చన్స్ వేయకండి. నేను 1 year నుంచి మ్యామ్ ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు. మ్యామ్ ఏది చెప్తే అది చేసుకుంటూ వెళ్తున్నా అంతే. ఇలా వస్తా ఉంది. మేడం బ్లెస్సింగ్ అడిగాను, ఇచ్చింది.
అంతే.
అవును మ్యామ్ బ్లెస్సింగ్ అడిగాను, ఇచ్చింది. వండర్ఫుల్ గా 4 lakhs above next month నుంచి వస్తుంది అని చెప్పింది మ్యామ్. ఈ నెలలో 1 lakh extra వచ్చేసింది.
ఎక్స్ట్రా.
అందరికి నేను ఇచ్చే ఒకే ఒక సజెషన్, క్వశ్చన్స్ మానేయండి, మీ మైండ్ పదును పెట్టండి అంతే. Thank you, love you అమ్మా.
లవ్ you. వచ్చేసారు, మాస్టర్ అయిపోయింది, మాస్టర్ ఆఫ్ మనీ. ఆ కమాండ్ కానీ ఆ డామినేషన్ కానీ, ఎస్ పవర్, మనీ పవర్ అలాగే ఉంటుంది. అందరు గట్టిగా కల్పనకి క్లాప్స్ కొట్టండి. Thank you, thank you, thank you. Renuka గారు చెయ్యెత్తుతున్నారు, కానీ మా హస్బెండ్ వచ్చారే, ఇప్పుడు వెళ్ళాలి. ఏం చెప్పండి, అది చెప్పేసేయండి, చెప్పేసేయండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
So
నేను మా హస్బెండ్‌కి H1 visa రావడాని కోసమని నేను జార్ టెక్నిక్ చేశాను మ్యామ్. సో, మా హస్బెండ్‌కి 3 డేస్ బ్యాక్ ముందే మా హస్బెండ్‌కి వీసా వచ్చింది ma'am, H1 visa.
this is a big
Starting process నుంచి మీ క్లాస్‌లో నుంచి జాయిన్ అయినప్పటి నుంచే మ్యామ్. అంటే లక్కీ డ్రా ద్వారా ఎన్నిక అది అవి దానికి రావడం కానీ, అంటే మీ క్లాస్ జాయిన్ అయిన 15 డేస్‌కి, అంటే నేను మార్చి నుంచి ఉన్నాను మ్యామ్ నేను. రావడం కానీ, సో మా హస్బెండ్ కూడా మా భూమాతో కనెక్ట్ అవ్వడము, వాకింగ్ చేయడము, Hooponopono చేసుకోవడము, పాజిటివ్‌గా థింక్ చేయడము. సో మా హస్బెండ్ కూడా చెప్తున్నారు, కేవలం Hooponopono వల్లనే నేను ఇంత ధైర్యంగా నేను ఇంతవరకు రాగలిగాను నేను అనేసని చెప్తున్నారు మ్యామ్ అసలకి.
గారు
ఇంకా లాస్ట్
చెప్పండి, చెప్పండి. <laughs>
సేమ్ జార్ టెక్నిక్ మీరు 2 క్లాసెస్ బిఫోర్ ఫస్ట్ టైమ్ చెప్పినప్పుడు కూడా, అప్పుడు కూడా ఒక జార్ టెక్నిక్ చేశాను మ్యామ్ నేను. అంటే మా హస్బెండ్‌కి ఆఫీస్‌లో 7% ఇంక్రిమెంట్ ఇస్తున్నారు. సో, ఏంటో 7% ఇస్తున్నారు. అట్‌లీస్ట్ 10% అన్నా ఇస్తే బావుంటుంది అనేసని చెప్పారు. నేను అప్పుడే మీరు జార్ టెక్నిక్ కొత్తగా అప్పుడే చెప్పారు జార్ టెక్నిక్. నేను చెప్పాను, మా క్లాస్‌లో ఈరోజు జార్ టెక్నిక్ చెప్పారండి. నేను 10% నేను చేస్తాను అనేసని చెప్పాను. లేదు లేదు, ఇంకా 3-4 డేస్ ఉంది. చేసినా ఆడ అంత ఇది ఉండదు అనేసని చెప్పారు. లేదు లేదు, మా క్లాస్‌లో టీచర్ చెప్పింది, దొంగ వచ్చి గొంతు దగ్గర కత్తి పెట్టినా కూడా సరే అప్పుడు కూడా Hooponopono చేసుకోమని చెప్పారు.
లాజిక్, లాజికల్
నేను చేస్తాను అని చెప్పాను మ్యామ్. సో సేమ్ నేను కంటిన్యూగా Hooponopono చేస్తూనే వచ్చాను మ్యామ్. అంటే పెండులంతో చేస్తూనే వచ్చాను. దాని తర్వాత మా హస్బెండ్‌కి 10.3% ఇంక్రిమెంట్ వచ్చిందంట మ్యామ్. అసలకి మా హస్బెండే షాక్ అయిపోయారు అసలకి. అది ఎలా అనేసరి. ఇంకా ఇలాంటివి చాలా జరిగాయి మ్యామ్ మాకు. అంటే మీ క్లాస్ జరిగినప్పటి నుంచి, అంటే నేను జస్ట్ 2నే చెప్తున్నాను. అసలు ఎన్ని మిరాకిల్స్ అసలకి. మా ఫ్యామిలీ అంతా ఇప్పుడు అంతా మీవే ఫాలో అయితున్నాం మేము అసలకి మ్యామ్.
రేణుక గారు చెప్పిన ఇది ఎంతమందికి ధైర్యం ఇచ్చిందండి, ఎంతమందికి మీ అటెన్షన్ స్పాన్ పెంచింది, మీ వర్క్ ఎలా చేయాలి సబ్ కాన్షియస్ మైండ్ మీద అని. ఈ బలంతో మరి నాకు మ్యాజికల్ తీసుకొస్తారా రేణుక గారు? Thank you so much. ఇవాళ కనుక వినకపోతే వాళ్ళకి ఇంత ధైర్యం వచ్చేది కదా, మీ వల్లే అందరికీ కాన్ఫిడెన్స్. ఎంత సిన్సియర్గా చేయాలి, హస్బెండ్ వైఫ్ కలిసి ఎంత బాగా చేయాలి, ఇద్దరు కలిస్తే ఇంకా miracles. Amazing, amazing, amazing. Thank you so much మీకు, మీ హస్బెండ్కి, హస్బెండ్ గారికి. Love you, love you, love you so much. మన క్లాస్కి ధైర్యం వచ్చిందండి మీ అందరికి. ఇక్కడ ఎంత ధైర్యం చూడండి. ఈవెన్ మీరు లావణ్య గారు చేసేయండి. సాల్ట్ అసలు ఎందుకు మనకెందుకు, Hooponopono ఉండగా వరి ఎందుకు దండగా, వరికి వేస్ట్ చేయకండి టైం. ఓకే, కమాన్, వారియర్ అవ్వండి, మీ చైల్డ్కి నేర్పించండి, ఏదైనా సాధించవచ్చు. You are the soul అని మర్చిపోకండి. డిజైర్ కోసమే ఛాలెంజెస్ వస్తాయి. డిజైర్ని ఫుల్ఫిల్ చేయడానికి కర్మ క్లీన్ అయితేనే డిజైర్ ఫుల్ఫిల్ అవుతుంది. Amazing, amazing. Thank you Renuka గారు, love you so much. Okay బంగారు తల్లులు, బాయ్. కృష్ణవేణి గారు, నెక్స్ట్ మండే చూద్దామా? Yes, love you so much, love you, love you, love you అందరికీ, లవ్ you.